పీబీ ఒక జూనియర్గా మెడికల్ కాలేజ్ నుంచి నాకు బాగా తెలుసు. లక్షలు ఖర్చు పెట్టి మెడికల్ సీట్ కొన్న పీబీ డాక్టర్ ప్రొఫెషన్ని సర్వీస్లా కాకుండా బిజినెస్గా చూడడం మొదలుపెట్టాడు.
ఆ కేసుని డాక్టర్ యశోద్ గారికి అసైన్ చేయండి, సరేనా? ఓకే.
పీబీ,
డాక్టర్ జేమ్స్, ఎలా ఉన్నారు? నీ బైపాస్ అయ్యాక కలుద్దాం అనుకున్నాను, but you know lot of business meetings, కుదరలేదు. శివ, ఇంకా?
నా హాస్పిటల్ గురించి, మీ హాస్పిటల్ గురించి మాట్లాడతామని వచ్చాను.
ఓ అదే, టేక్ ఓవర్ ఫార్మాలిటీస్ ఆల్మోస్ట్ అయిపోయాయి. మ్యాక్స్ ఒక వన్ వీక్.
అదే హాస్పిటల్ టేక్ ఓవర్ ఆపేయమని.
వాట్?
క్యాన్సర్ని క్యూర్ చేయడానికి నీలాంటి హాస్పిటల్స్ చాలా ఉన్నాయి, కానీ క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్, వాటికి అవసరమైన ఫండ్స్ చాలా తక్కువ ఉన్నాయి. విజయ్ హాస్పిటల్ని రీసెర్చ్ ఇన్స్టిట్యూట్గా కన్వర్ట్ చేసి పేదవాళ్ళకి కూడా అఫోర్డబుల్ ప్రైస్లో క్యాన్సర్ క్యూర్ దొరికేలా ఒక కొరియన్ హాస్పిటల్ ఆఫర్ ఇచ్చింది. సో ఈ టేక్ ఓవర్ని ఆపేస్తే
Prevention is better than cure అంటున్నావు. ఏమైంది నీకు? సర్జరీ జరిగింది హార్ట్కా బ్రెయిన్కా? ఒకప్పుడు క్యాన్సర్ బిజినెస్లో నాకే కాంపిటీషన్ ఇచ్చిన నువ్వేనా ఇలా మాట్లాడేది?
నేనే పేషెంట్ అయ్యాక తెలిసింది, డాక్టర్ అంటే బిజినెస్ మ్యాన్ కాదు, దేవుడని.
నేను దేవుణ్ణి నమ్మను, ప్రకృతిని నమ్ముతాను. Survival of the fittest. జింక మొసలి ఫైట్లో ప్రకృతి మొసలినే ఎప్పుడు గెలిపిస్తుంది. ఈ భూమి మీద గెలిచేది బలవంతుడు మాత్రమే, అంటే డబ్బున్నవాడే.
P B, P B please.
Doctor James, నీకు స్ట్రోక్ వచ్చింది దేవుడు వల్ల కాదు, నా చేతిలో ఓడిపోయి నన్ను చూసి కుళ్ళిపోవడం వల్ల.
Sir, Metro Pharma business head మీకోసం వెయిట్ చేస్తున్నారు sir.
Ask them to come.
Okay sir.
Doctor James, please don't waste my time.
P B, నువ్వు డబ్బున్న వాడివి కాకముందు డాక్టర్వి, అంతకన్నా ముందు మనిషివి అన్న విషయం గుర్తుపెట్టుకో.
మానీషి చూసారా డాక్టర్ జేమ్స్, ఆ వరల్డ్లోనే మనీ ఉంది. క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అంట. My foot.
PB, please ఒక్కసారి ఆలోచించు.
Get out.
అలాంటి పీబీకి క్యాన్సర్ ఒక గోల్డ్ మైన్లా దొరికింది. ఎందుకంటే క్యాన్సర్ మన బాడీలో ఒక ట్యూమర్లా స్టార్ట్ అవుతుంది. కానీ అన్ని ట్యూమర్స్ క్యాన్సర్ కావు. అవి క్యాన్సర్ అవునా కాదా అని ఎవ్వరూ చెప్పలేరు. అలాంటి ట్యూమర్ని ట్యూమర్ ఆఫ్ అన్సర్టన్ బిహేవియర్ అంటారు.